Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. నమ శ్రీయతిరాజాయ వివేకానంద సూరయే సత్సిత్సుఖస్వరూపాయ స్వామినే తాపహారిణే. భావేన లభతే సర్వం, భావేన దేవదర్శనం, భావేన లభతే జ్ఞానం, తస్మాత్ భావానులంబనం. సరైన ఆధ్యాత్మిక భావన సర్వాన్ని చేకూరుస్తుంది. జ్ఞానం, దైవదర్శనం అన్నీ సరైన ఆధ్యాత్మిక భావనను అవలంబించడం ద్వారా పొందవచ్చు. ఓం నమో భగవతే రామకృష్ణాయ. హృదయమనే దేవాలయం వద్ద కాపలా కాసేవాని వలె అప్రమత్తతతో ఉండు. ఆదర్శానికి కట్టుబడి ఉండాలంటే మొక్కవోని ధైర్యం, ఎదురులేని శక్తి, అచంచల విశ్వాసం, నిస్వార్థపరత కలగలిసి ఉండాలి. ఎటువంటి ప్రతిఘటనలు ఎదురైనా భయపడకూడదు. పరాజయం పాలైనా కృంగకూడదు. చీకటి ఎదురైనా విశ్వాసం సడలకూడదు. మనం ఎంచుకున్న ఆదర్శం పట్ల గల ప్రేమ మనలను మనం మరిచిపోయే స్థితికి తీసుకువెళితే అప్పుడు ఇక జయాపజయాలు, లాభనష్టాలు ఏవీ మనలను బాధించలేవు. ఓ కరుణామయ, నా మనోవాక్కాయ కర్మల నుండి నిన్ను తప్పించలేని విధంగా నాలో నీ పట్ల భక్తిని కలిగించు. నా హృదయాన్ని దోషరహితంగా చేయగల శక్తిని ప్రసాదించు. నీ సేవలో సదా నమ్మకంగా, విశ్వాసంగా ఉండేలా అనుగ్రహించు. ఓం నమో భగవతే రామకృష్ణాయ.